మళ్లీ ఆశల పల్లకి. ఎన్నికలకు ముందు ఆ తర్వాత ఎన్నో ప్రజా విజ్ఞాపనలు, నాయకుల నోట ఇంకొన్ని హామీలు విలువ. ఉమ్మడి జిల్లాలో ఉన్న స్థితిగతులకు లోబడి రాజకీయంగా, పాలనాపరంగా సర్దుకుపోయేవారు. కానీ జిల్లాల పునర్విభజన జరిగిన తర్వాత మొత్తం సీన్ తలకిందులైంది. పరస్పరం సహకారం ఉండాల్సింది పోయి కాస్త దూరంగా జరగాల్సిన పరిస్థితి వచ్చింది. సామాజిక వర్గాలకు కూడా సమతుల్యమయ్యే దెబ్బతిన్నటువంటి మళ్లీ జిల్లాల పునర్విభజన సమయంలో వెలువడిన అభ్యంతరాలు, డిమాండ్లు, స్థానికంగా ఉన్న సాంప్రదాయాలు, సెంటిమెంట్లు అన్నింటినీ కలబోసి సరికొత్త అధ్యయనానికి వీలుగా మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. ఇప్పటి వరకు సాగిన డిమాండ్లు, ఎత్తుగడలు మళ్లీ పదునెక్కుతున్నాయి. రాజకీయ పరంగా ఈ నిర్ణయం కొందరికి సవాలే. పార్లమెంటరీ నియోజకవర్గాలను ప్రాతిపదికగా తీసుకుని నూతన జిల్లాలు ఏర్పాటుకు అప్పటి వైసీపీ ప్రభుత్వం 2022లోనే ముందడుగు వేసింది. ఎవరూ కాదన్నా కనీసం వాదనలకు తావు లేకుండా తాము అనుకున్నది అనుకున్నట్టుగానే జిల్లాలు ఏర్పాటు చేశారు. అనేక సందేహాలు, అనుమానాలు, వివాదాలు తలెత్తినా అప్పట్లో డోంట్ కేర్గా వ్యవహరించారు. ఏలూరు జిల్లాలో నూజివీడు, కైకలూరు ఉండేలా చూశారు. కానీ దీర్ఘకాలం పాటు అటు గుడివాడ, ఇటు విజయవాడతో సాన్నిహితంగా ఉన్న ఈ రెండు నియోజకవర్గాల జనం లబోదిబోమన్నారు. రాజకీయ పరంగా, పాలన పరంగా తమకు ఇది ఆమోదయోగ్యం కాదన్నారు. తమకు వ్యాపార సంబంధాలున్న విజయవాడను కాదని ఏలూరును జిల్లా కేంద్రంగా ఉండటంతో నూజివీడు వాసులు ససేమిరా వీల్లేదని అడ్డం తిరిగారు. పాలన పరంగా తమకు ఏలూరులో సత్సంబంధాలు లేని విషయాన్ని గుర్తు చేశారు. అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు తీవ్రస్థాయిలో ఒత్తిడి తీసుకొస్తూ ఏకంగా నిరసన ర్యాలీకు దిగారు. కానీ నిర్ణయం జరిగిపోయిన తర్వాత తిరిగి వెనక్కి తీసుకోవడం సాధ్యం కాదని, అంతకంటే మించి నిరసనలు మరింత పెట్టరేగితే వైసీపీ పెద్దల నుంచి ఇంకో రకం ఒత్తిడులను ఎదుర్కోవాల్సి వస్తుందని అప్పట్లో ప్రతాప్ అప్పారావు కూడా మదన పడాల్సి వచ్చింది. ఇదే తరుణంలో నూజివీడు నియోజకవర్గాన్ని ఉమ్మడి కృష్ణా జిల్లాలోనూ కొనసాగించాలన్న డిమాండు ఎన్నికల ప్రచారాన్ని తాకింది. ఈ నేపథ్యంలోనే నూజివీడులో ఎన్నికల పర్యటనకు వచ్చిన ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు దృష్టికి స్థానిక నేతలు తీసుకెళ్లారు. దీనిపై ప్రజలు సంతృప్తి పడేలా విధాన ప్రకటన చేయాల్సిందిగా ఆయనపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు. అప్పట్లో జనం నుంచి ఎదురైన స్పందన చూసి చంద్రబాబు మీరంతా విజయవాడకు దగ్గరగా ఉంటున్నారు, ఏలూరు వద్దంటున్నారు, తెలుగుదేశం అధికారంలోకి వస్తే వెంటనే ఈ సమస్యను పరిష్కరిస్తా, ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే నూజివీడును కొనసాగించేలా చూస్తానని ఎన్నికల హామీ ఇచ్చేశారు.
ఇదే తరుణంలో నూజివీడు డివిజన్ పూర్తిగా బలహీనపడింది. డివిజన్ కేంద్రంగా నూజివీడును గొప్ప చరిత్ర ఉంది. దీనిని దృష్టిలో పెట్టుకుని డివిజన్ను యథావిధిగా కొనసాగించేందుకు చింతలపూడి, లింగపాలెం మండలాలను నూజివీడు డివిజన్లో విలీనం చేశారు. దీంతో అప్పటి వరకు ఏలూరులో సత్సంబంధం ఉన్న ఈ రెండు మండలాలకు చెందిన వారు రెవెన్యూ డివిజన్లో విలీనాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. అయినా విలీనం ప్రక్రియ అధికారికంగా జరిగినందున అప్పట్లో ఏ పార్టీకి చెందిన వారైనా ఏమి చేయలేని పరిస్థితి. ఇప్పటికీ నూజివీడు రెవెన్యూ డివిజన్ అంటే చింతలపూడినే రెవెన్యూ డివిజన్గా మార్చాలనే ప్రతిపాదన కొందరు నోట తెరపైకి వచ్చింది. సాధారణంగా ఏలూరుకి అత్యంత సమీపంగా ఉన్న మండలాలను కాస్తంత దూరంగా ఉన్న నూజివీడుకు బదలాయించడమే ఇప్పటికీ ఈ ప్రాంత వాసులకి అసంతృప్తి మిగిల్చింది. ఎన్నో ఉద్యమాలు, విజ్ఞాపనలు అందించినా కానీ ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. కైకలూరు నియోజకవర్గ వాసులు ఇంకో డిమాండ్ను తెరపైకి తీసుకొచ్చారు. అప్పట్లో కైకలూరు గుడివాడ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉండేది. విభజన తర్వాత ఈ ప్రాంతం కాస్త ఏలూరు డివిజన్ పరిధిలోకి వచ్చింది. దీంతో తమను గుడివాడకే పరిమితం చేయాలని, డివిజన్ కేంద్రాన్ని మార్చాలంటూ అభ్యంతరాలు వెలువెత్తాయి. అయినా ప్రభుత్వం మాటే చెల్లింది. నూజివీడు, కైకలూరు నియోజకవర్గాల వారీగా ఆనాడు అభిప్రాయ సేకరణలో వచ్చిన సూచనలు ఇప్పటికీ జనం నోటి నానుతున్నాయి. మరోవైపు పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి, గోపాలపురం నియోజకవర్గం ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉన్నప్పటికీ స్థానికంగా వచ్చిన డిమాండ్లను అనుగుణంగా చిన్న తిరుపతిని ఏలూరు జిల్లాలో విలీనం చేశారు. ఉంగుటూరు నియోజకవర్గం ఏలూరు జిల్లా పరిధిలోని గణపవరాన్ని స్థానిక డిమాండ్ల మేరకు పశ్చిమ గోదావరి జిల్లాలో విలీనం చేశారు. పోలవరం కేంద్రంగా ప్రత్యేక గిరిజన జిల్లాను ఏర్పాటు చేయాలని చాలా కాలం పాటు డిమాండ్ కొనసాగుతూ వచ్చింది. ఎన్నికల ప్రచారంలో అటు టీడీపీ అధినేత చంద్రబాబు, ఇటు వైసీపీ అధ్యక్షుడు జగన్ స్థానికులను నేరుగానే డిమాండ్ చేస్తూ వచ్చారు. ముంపు మండలాలన్నింటినీ కలిపి పోలవరం కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేయాల్సిందేనన్న డిమాండు కొనసాగుతూ వచ్చింది. కానీ భౌగోళికంగా ఉన్న పరిస్థితులు డిమాండ్కు వ్యతిరేకంగా ఉండటంతో ముందడుగు పడలేదు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పోలవరం జిల్లా డిమాండ్ కొనసాగుతుంది. ఈ తరహా పరిస్థితులన్నిటిపైన మంత్రివర్గ ఉపసంఘం సమీక్షించబోతుంది. దీనికి అనుగుణంగా కూటమి, వైసీపీ భవిష్యత్తులో స్థానిక అంశాల ఆధారంగా మరికొన్ని డిమాండ్లను తెరపైకి తెచ్చే అవకాశాలు లేకపోలేదు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.